Hello everyone, welcome to SN vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను అండి. ఈరోజు మనం వ్లాగ్లో వచ్చేసి మనము మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఈరోజు కుక్కర్లో తయారు చేస్తున్నాను అండి మటన్ బిర్యానీ. చాలా సాఫ్ట్గా వస్తుందండి. దానికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మటన్ 1 kg add చేశానండి. కడిగి పెట్టేసుకున్నాను ముందే. వాటర్ స్ట్రెయిన్ చేసుకోవడానికి ఈ గిన్నెలో పెట్టేసుకున్నాను అండి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మనకు ముందుగానే 2 ఆనియన్స్ అండి ఫ్రై చేసుకోవడానికి, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓన్లీ ఫర్ మ్యారినేషన్ కోసం, 2 tablespoon garam masala, 2 tablespoon ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అండి. తర్వాత కొత్తిమీర, పుదీనా అండి. ఇవి గార్నిషింగ్ కోసం అండి. పుదీనా స్మెల్కి వచ్చేసి మనం యాడ్ చేసుకుంటామండి. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా మనము మ్యారినేషన్ కోసం యాడ్ చేసుకుంటామండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 5 to 6 అండి. నిమ్మకాయలు ఒక 3 నేను కట్ చేసుకుని మ్యారినేషన్స్ పెట్టుకున్నాను అండి. తర్వాత పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ వచ్చేసి మనము కారం యాడ్ చేసుకోవాలండి మ్యారినేషన్ కోసము. కారం కొంచెం యాడ్ చేసుకుంటేనే మనం మటన్కు టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత మనం మ్యారినేషన్ కోసము కుక్కర్ తీసుకుని డైరెక్ట్గా నేను మటన్ను కుక్కర్లోకి యాడ్ చేసుకున్నాను అండి. ఎందుకంటే ఎలాగో మ్యారినేట్ చేసుకుని కుక్కర్లోనే మనం విజిల్ పెట్టుకోవాలండి. మటన్ యాడ్ చేసుకోవాలి ముందు. మటన్ వేసిన తర్వాత దానికోసం మనం హోల్ మసాలా యాడ్ చేసుకోవాలి. మ్యారినేషన్ కోసం ఒక గంట ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. మటన్ యాడ్ చేసిన తర్వాత మనం వచ్చేసి అన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని మ్యారినేషన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత జింజర్ పేస్ట్ తర్వాత నేను హోల్ గరం మసాలా యాడ్ చేశాను అండి. గరం మసాలా, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా 3 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకొని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను అండి మ్యారినేషన్ కోసము. ఆ తర్వాత నేను కారం యాడ్ చేశాను అండి. కారం యాడ్ చేశాను. పెరుగు ముందుగా అన్నీ కలిపి పెట్టేసుకోండి. మ్యారినేషన్ ఒక 1 అవర్ ఉండాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ నుండి 3 స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను అండి కారము. మాకైతే కారం స్పైసీగా ఉండాలని చెప్పేసి బిర్యానీ నేను 2-3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను అండి. ఇవన్నీ యాడ్ చేసుకుని మనం కలుపుకోవాలండి. తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కట్ చేసుకొని నేను యాడ్ చేసుకున్నాను.
తర్వాత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అది వేస్ట్ చేయకుండా మ్యారినేషన్ కోసం నేను యాడ్ చేసి పెట్టుకున్నాను అండి ముందే. అవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను నేను. మనకు టేస్ట్ మటన్ మ్యారినేషన్ కోసం ఫస్ట్ సాల్ట్ కూడా మనం సరిపడా యూజ్ చేసుకోవాలండి. తర్వాత నిమ్మకాయ రసం అండి, ఒక 3 నిమ్మకాయలు నేను పిండేసుకున్నాను, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని మనం మ్యారినేషన్ కోసం ఒక 1 అవర్ పెట్టేసి ముందే మ్యారినేషన్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత కావాలంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి ఒక 1 అవర్ కోసం మనం మ్యారినేషన్ కోసం. తర్వాత మనం బిర్యానీ చేసుకోవడానికి 3 పెద్ద సైజు ఎర్రగడ్డలు, ఒక 5 to 6 టమాటాలు, చిల్లీ వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి నేను ఒక 10 తీసుకున్నాను అండి. నేను 1.5 KG మటన్కు 1.5 KG rice నేను ముందే నానబెట్టేసి పెట్టుకున్నాను అండి. కరెక్ట్గా సరిపోతుందండి 1.5 KG rice అనేసి. తర్వాత మనం మటన్ను కుక్కర్లో స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇంతలోపు మనము వేరే ప్యాన్లో బిర్యానీ చేసుకోవడానికి వేరే డిష్ తీసుకున్నాను అండి. దాంట్లో ఒక 2 గరిటెలు పెద్ద గరిటెల ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. ప్యాన్ వేడకగానే టమాటాలు ఎర్రగడ్డలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. రైస్ ముందే నానబెట్టుకున్న రైస్ను మనము దీంట్లో యాడ్ చేసుకుంటామండి. 1.5 KG rice వచ్చేసి ఆయిల్ వేడకగానే మనం ఫస్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా నేను ముందే కడిగేసి పెట్టుకున్నాను అండి. కడగకుండా మనం యూజ్ చేయకూడదు కదా, అందుకు ముందే కడిగేసి పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత ప్యాన్ పెట్టుకున్న వెంటనే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ కంటే ఒక 4 టేబుల్ స్పూన్ అంటే 4 to 5 అండి. గరిటెలు అంటే ఒక 2 గరిటెలు యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడకగా నేను ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఇంతలోపు కుక్కర్ విజిల్స్ వస్తున్నాయండి, పెట్టుకోవాలి, ముందుగా రెడీ పెట్టుకోవాలి. ఆయిల్ వేడకగానే మనం ఆనియన్ యాడ్ చేశాను. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అవ్వాలండి, మెత్తబడాలి ఆనియన్స్. మెత్తపడి గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే నేను ఫస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. మటన్ ఉడికిపోయిందండి. 3 విజిల్స్ రాగానే నేను స్టవ్ ఆఫ్ చేసి ఓపెన్ చేసి చెక్ చేశాను, మటన్ ఉడికిపోయింది. ఈలోగా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు రైస్ కోసం యాడ్ చేస్తున్నామండి. రైస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాం మేము. తర్వాత ఒక 4 మినిట్స్ సిమ్లో పెట్టి నేను ఫ్రై చేశానండి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే మనకు అడుగు అంటకుండా ఉంటుందండి. ఆ తర్వాత టమాటాలు యాడ్ చేశాను. టమాటాలు వచ్చేసి మన ఫ్లేవర్ కోసం అండి. బిర్యానీలో టమాటాలు కన్ఫామ్గా మేము ఇక్కడ యాడ్ చేస్తామండి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనము హోల్ గరం మసాలా మిగిలిపోయి ఉంది కదా, ఆ మసాలాను కూడా నేను యాడ్ చేశానండి.
ఒక 2 to 4 minutes అయిన తర్వాత నేను 1 ఘీ, ఒక స్పూన్ టు 2 స్పూన్స్ ఘీ యాడ్ చేశానండి. తర్వాత మనం 1 కప్ రైస్కు 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కుక్కర్లో రైస్ ఉడుకుతుంది కాబట్టి, కుక్కర్లో రైస్ మనం ఉడికిస్తాం కాబట్టి 1.5 గ్లాస్ చాలండి. ఒక గ్లాస్ రైస్కు 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను పుదీనా, కొత్తిమీర, సాల్ట్ యాడ్ చేశాను. టమాటా మెత్తబడాలంటే ఫస్ట్ మనం సాల్ట్ యాడ్ చేయాలండి. ఈ ఒక 2 to 3 minutes అయిన తర్వాత ఇవన్నీ మెత్తబడిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి నేను ముందే కొలత పెట్టేసి పెట్టుకున్నాను అండి. 1 గ్లాస్ వాటర్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట నేను. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకున్నాను. సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ముందుగా ఆల్రెడీ అడుగు పట్టి ఉంటుంది కదా, అవి మిక్స్ క్లియర్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత అది మెత్తపడిపోతుంది. నేను సాల్ట్ యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకోవాలండి. ఒక 2 రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. మటన్కి అవసరం లేదండి, ఓన్లీ ఫర్ రైస్ కోసం. మటన్కి ముందే మనము యాడ్ చేసి పెట్టి ఉన్నాము సాల్ట్ అనేసి. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిన తర్వాత, రైస్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనము మటన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బబుల్ బాయిల్ రావాలండి, ఒక హాఫ్ బాయిల్ అవ్వాలి కుక్కర్లో కాబట్టి ముందే మనము మటన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మటన్ యాడ్ చేసుకుని ఇప్పుడు మనము హాఫ్ గ్లాస్ తక్కువ చేసాం కదండి వాటర్. ఇప్పుడు మిగతా వాటర్ ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ మనకు మటన్లో మ్యారినేషన్ చేసిన వాటర్ మొత్తం మనకు వచ్చేస్తుందండి. నేను మాత్రం మటన్లో ఏ వాటర్ యాడ్ చేయలేదండి, పెరుగు, నిమ్మకాయ అవన్నీ సరిపోయాయండి. ఇలా మిక్స్ చేసుకొని మటన్ను రైస్లోకి కరెక్ట్గా అంతా రైస్కు పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ముందే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పకండి, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది. స్లోగా ఇలా కిందకి పైకి అనుకుంటూ చిన్న మెల్లగా మెల్లగా మనము యాడ్ చేసుకొని కుక్కర్ నేను మీడియం ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చే వరకు పెట్టుకున్నాను అండి. ఒక 1 విజిల్ అయిన తర్వాత నేను కుక్కర్ ఓపెన్ చేసి వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 5 to 10 minutes ఆగానండి. ఎందుకంటే దమ్ ఉంటుంది కదా, అది మొత్తం బాగా మటన్ దమ్ అవుతుందండి. తర్వాత మనకు రైస్ కూడా చక్కగా కనబడుతుందండి. ఓపెన్ చేసి చెక్ చేసి ఇలా ఉందండి మటన్ బిర్యానీ. తర్వాత నేను చెక్ చేశాను అండి, సాల్ట్, కారము, తర్వాత ముక్క కూడా ఉడికిందండి. మటన్ ముక్క కూడా పీస్ కూడా ఉడికింది. తర్వాత ఇలా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని మనం మటన్ బిర్యానీ ఎంజాయ్ చేయాలండి. అంతేనండి, మటన్ బిర్యానీ అయిపోయిందండి. చాలా ఈజీ వేలో సింపుల్గా మనం కుక్కర్లో ఇలా తయారు చేసుకోవచ్చండి. Thanks for watching.